సచినే నా దేవుడు అని చెప్పే Sehwag వరల్డ్స్ నెంబర్ 1 బ్యాటర్ మాత్రం తను కాదు, వేరొకరు ఉన్నారు అన్నాడు. ఇది నిజంగా షాకింగ్ అనిపించింది. మరసలు ఆ నెంబర్ 1 బ్యాటర్ ఎవరు? సచిన్కి సెహ్వాగ్ ఎన్నో స్థానం ఇచ్చాడు? సెహ్వాగ్ ఒపీనియన్లో ఓడిఐ ఫార్మాట్లో ఆల్ టైమ్ టాప్ 5 బ్యాటర్స్ ఎవరు తన మాటల్లోనే విందామా? నా all time greatest one day బ్యాటర్లలో Chris Gayle 5వ స్థానంలో ఉంటాడు. తను నిజంగా చాలా గొప్ప బ్యాటర్, గొప్ప ఓపెనర్ కూడా. 2002-2003లో టీమిండియా వెస్టిండీస్ టూర్కి వెళ్ళింది. మేం ఆడిన 6 మ్యాచ్ల సిరీస్లో గేల్ ఏకంగా 3 సెంచరీలతో చెలరేగిపోయాడు. నేను ఇంటర్నేషనల్ క్రికెట్లో ఫాస్ట్ బౌలర్స్ బౌలింగ్లో బ్యాక్ ఫుట్ షాట్లతో సిక్సర్లు బాదే బ్యాటర్ని చూడడం అదే మొదటిసారి. నిజంగా క్రిస్ గేల్ సూపర్ బ్యాటర్ అన్నాడు. ఇక ఫోర్త్ బెస్ట్ బ్యాటర్గా ఏబి డివిలియర్స్ పేరు చెప్పాడు Sehwag. De Villiers batting style చాలా చాలా డిఫరెంట్. సిక్సర్స్ బాదడంలో తనది ఓ వెరైటీ స్టైల్. అందుకే తను మిస్టర్ 360 డిగ్రీస్ అయ్యాడు అని ఏబిడిని పొగిడాడు Sehwag. Next third best batter Inzamam ul Haq అంటారు. ఆసియాలోనే అత్యుత్తమ వన్డే బ్యాటర్లలో ఇంజమామ్ ఒకడు. తను బ్యాటింగ్ ఆర్డర్లో ఫోర్త్ పొజిషన్లో వచ్చేవాడు. సిచ్యువేషన్ ఏదైనా మ్యాచ్ను తన కంట్రోల్లోకి తెచ్చుకునేవాడు. చివరిదాకా క్రీజ్లో ఎలా ఉండాలో నేను తన నుండే నేర్చుకున్నా. ఇప్పుడంటే ఓవర్కి 15-20 రన్స్ చాలా ఈజీగా చేస్తున్నారు, కానీ అప్పట్లో 7-8 రన్స్ రాబట్టడం కూడా చాలా కష్టంగా ఉండేది. కానీ ఇంజమామ్ మాత్రం మంచి నీళ్లు, మంచి నీళ్లు తాగినంత సులభంగా పరుగులు సాధించేవాడు. ఏ బాలర్ బౌలింగ్లో ఎప్పుడు బౌండరీలు బాదాలన్న విషయంపై తనకు చాలా క్లారిటీ ఉండేదని ఆ పాక్ బ్యాటర్ని ప్రశంసల్లో ముంచెత్తాడు సెహ్వాగ్. ఇక సెహ్వాగ్ ఒపీనియన్లో second great batter, god of cricket Sachin Tendulkar. Sachin గురించి చాలా గొప్పగా చెప్పాడు సెహ్వాగ్. ప్రతి ఒక్కరికి ఒక్కో అభిమాన క్రికెటర్ ఉంటాడు. నాకు మాత్రం సచినే ఆదర్శమూర్తి. సచిన్ గురించి చెప్పాలంటే తనతో కలిసి బ్యాటింగ్కి వెళ్తుంటే గ్రౌండ్లోకి వెళ్తున్నట్టుగా అనిపించేదే కాదు, అడవిలో సింహంతో కలిసి వేటకు వెళ్తున్నట్లుగా ఉండేది. అయితే ఆ టైంలో అందరి కళ్ళు సింహంపైనే ఉండేవి. దాంతో నా పని నేను చాలా సైలెంట్గా ఫినిష్ చేసేవాడిని అని అన్నాడు. ఇక ఫైనల్గా సెహ్వాగ్ దృష్టిలో ఆల్ టైమ్ గ్రేట్ బ్యాటర్ ఎవరు తెలుసా? virat kohli. కోహ్లీకి రైట్ టైంలో అద్దిరిపోయే ఇన్నింగ్స్ ఆడడం వెన్నతో పెట్టిన విద్య. తనొక రియల్ చేజ్ మాస్టర్. స్టార్టింగ్లో ఉన్న కోహ్లీకి ఇప్పుడున్న కోహ్లీకి చాలా తేడా ఉంది. రోజు రోజుకి తను మరింత పరిణితితో బ్యాటింగ్ చేస్తున్నాడు. 2011, 2012 తర్వాత తను క్రికెట్ ప్రపంచంలో ఓ సూపర్ స్టార్గా ఎదిగాడు. ఫిట్నెస్, కన్సిస్టెన్సీలో తనకు తానే సాటి. ఇన్నింగ్స్ నిర్మించడంలో తన తర్వాతే ఎవరైనా. అందుకే తను రన్ మిషన్ అయ్యాడంటూ ప్రశంసల్లో ముంచెత్తాడు.
ఇలా daring and dashing opener Virendra Sehwag మెచ్చిన టాప్ 5 బ్యాటర్స్ వీళ్ళే. మరి బాస్, మీ ఒపీనియన్లో ఆల్ టైమ్ టాప్ 5 బ్యాటర్స్ ఎవరు? అందులో వీరుభాయ్ ఉన్నాడా లేదా? నా ఒపీనియన్లో మాత్రం వీరబాదుడు Virendra Sehwag నెంబర్ 1 స్థానంలో ఉంటాడు. తన బ్యాటింగ్ అంటే నాకు ఓ రకంగా పిచ్చి. వచ్చామా చితక బాదామా వెళ్ళామా వేరే ముచ్చటే లేదు అనేలా ఆడేవాడు. ఇలా ఫస్ట్ మ్యాచ్ నుండి కెరీర్లో చివరి వరకు తన విధ్వంసకర బ్యాటింగ్ కొనసాగింది. అందుకే క్రికెట్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి సెహ్వాగ్ అంటే కూడా విపరీతమైన ఇష్టం ఖచ్చితంగా ఉంటుంది. మీరేమంటారు బాస్, అవునా కాదా? వీరుబాయ్ ఫ్యాన్స్ ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you boss.